తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా హీరోలకు రెమ్యునరేషన్ అనేది వారికున్న సక్సెస్ రేట్ మరియు మార్కెట్ని బట్టి ఇస్తారు. ఒకవేళ హీరోకి మంచి ట్రాక్ రికార్డు ఉంటే అతడు డిమాండ్ చేసినంత డబ్బులు ఇవ్వడానికి నిర్మాతలు రెడీ అవుతారు. అదే పెద్దగా ట్రాక్ రికార్డు లేకుండా ఇంకా అప్పుడప్పుడే కెరీర్ గాడిలో పడే హీరోలకైతే తక్కువ అమౌంటే ఇస్తారు. ఇది దాదాపు కొత్త హీరోల విషయంలోనే జరుగుతుంది. కొత్తగా వచ్చిన వారికి నిర్మాతలే తమ సినిమాకి వచ్చిన బిజినెస్ని బట్టి కొంత అమౌంట్ ఇచ్చి సెటిల్మెంట్ చేస్తారు. ఆ హీరోకి ఒక ప్రత్యేక గుర్తింపుతో పాటు తనదైన యావరేజ్ మార్కెట్ ఏర్పడేదాకా పరిస్థితి ఇలాగే కొనసాగుతుంది. అయితే Kiran Abbavaram విషయంలో మాత్రం పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయని చెప్పుకోవాలి. మొదటి రెండు సినిమాలకు అతడు పెద్దగా అమౌంట్ తీసుకోలేదు. కానీ ఆ తర్వాతి సినిమా నుంచి మాత్రం భారీ మొత్తమే అందుకుంటున్నాడని సమాచారం. లేటెస్ట్ న్యూస్ ప్రకారం Kiran Abbavaram ఇప్పుడు ఒక్కో సినిమాకి గాను ఏకంగా మూడు కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడని తెలిసింది. యంగ్ హీరోస్లలో ఇది చాలా పెద్ద అమౌంట్. ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్న హీరోలలో చాలామందికి ఇంత అమౌంట్ దక్కట్లేదు. దీన్ని బట్టి Kiran Abbavaramకి సినీ పరిశ్రమలో మంచి డిమాండ్ ఉందని అర్థం చేసుకోవచ్చు. నిజానికి Kiran Abbavaram ఇప్పటి వరకు ఆరు సినిమాలు చేశాడు. ఈ ఆరు సినిమాల్లో రీసెంట్గా వచ్చిన Vinaro Bhagyamu Vishnu katha సినిమా ఒక్కటే బాక్సాఫీస్ వద్ద కాస్త మ్యాజిక్ చేయగలిగింది. అంటే మంచి వసూళ్లను రాబట్టింది. మిగతా సినిమాలేవి పెద్దగా సత్తా చాటలేదు. తక్కువ వసూళ్లతోనే చాప చుట్టేశాయి. కొన్ని నష్టాలు కూడా మిగిల్చాయి. అయినప్పటికీ Kiran Abbavaramకు మూడు కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుతోంది అంటే అందుకు అతనికి ఉన్న క్రేజే కారణం. ఇతర హీరోలతో పోల్చుకుంటే Kiran Abbavaram పేరు సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉంటుంది. దీనికి తోడు హిట్స్ అండ్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా అతడు వరుసగా సినిమాలు చేసుకుంటూ పోతున్నాడు. ఒకదాని తర్వాత మరొక సినిమాను వెనువెంటనే రంగంలోకి దింపుతున్నాడు. ఆ వెంటనే మరో కొత్త సినిమాని స్టార్ట్ చేస్తున్నాడు. తనకంటూ ఒక ప్రత్యేకమైన మార్కెట్ ఇప్పటి వరకు ఏర్పడకపోయినా కెరీర్ని మాత్రం వరుస సినిమాలతో బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. కానీ ఇదే జోష్ ఇతర యంగ్ హీరోల్లో లేదు. ఒక్క ఫ్లాప్ పడగానే వాళ్ళు డౌన్ఫాల్ అవుతున్నారు. మరో సినిమాని తిరిగి లైన్లో పెట్టేందుకు ఎక్కువ కసరత్తులు చేయాల్సి వస్తుంది. ఇదే తేడా Kiran Abbavaramకి మరియు ఇతర యంగ్ హీరోలకి. అందుకేనేమో నిర్మాతలు ట్రాక్ రికార్డ్ని కూడా పట్టించుకోకుండా అతని డేట్స్ కోసం వెంపర్లాడుతున్నారు. Vinaro Bhagyamu Vishnu katha హిట్తో అతని కెరీర్కి మరింత ఎనర్జీ లభించింది కాబట్టి ఇలాంటివే మరో రెండు మూడు విజయాలు వరుసగా పడితే మాత్రం ఇక Kiran Abbavaramకి తిరుగు ఉండదు. అతని పారితోషికం ఫిగర్ కూడా భారీగానే పెరిగే అవకాశం ఉంటుంది. మరి తన భవిష్యత్తుని కిరణ్ ఎలా ప్లాన్ చేసుకున్నాడో కాలమే సమాధానం చెప్పాలి. తప్పుడు నిర్ణయాలతో బొక్కబోర్ల పడతాడా లేక క్రేజీ సినిమాలతో దూసుకెళ్తాడా? Let's wait and see.
అయిపోయి.